ఈ మధ్యకాలంలో గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ అంటే ఎవరైతే కొత్త సృష్టి చేస్తారో, ఏ దేశాలైతే సృజనాత్మకతలో ముందుంటాయో దాన్ని ఇన్నోవేషన్ అంటారు. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ ఒకటి వచ్చింది. UPSC లో ఇన్నోవేషన్ దానికి సంబంధించిన క్వశ్చన్స్ MAINS లో, ఎస్ఏలో కూడా వస్తాయి. దాంతోపాటు ఇండెక్స్లు వచ్చినప్పుడు ఏ ఇండెక్స్ ఎవరు ఇస్తారు అనేది క్వశ్చన్ వస్తుంది అనమాట. రీసెంట్గా వచ్చిన గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ 52, 52. 129 దేశాల్లో ఇండెక్స్ తీస్తే ఇండియా ర్యాంక్ 52 అనమాట. యాక్చువల్గా ఇండియాకి 50 లోపు ర్యాంక్ వస్తుంది అనుకున్నారు, కానీ 52 వచ్చింది ఆల్మోస్ట్. కానీ చాలా గుడ్ ఇంప్రూవ్మెంట్, చాలా మంచి improvement. Last year it is 57. 2015లో India's rank 81. 2015లో global innovation ఇండెక్స్లో India's rank 81. అసలు ఈ గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ ఎవరిస్తారు? Global innovation index is given by WIPO, World Intellectual Property Organization, WIPO. దాంతోపాటు ఇన్సీడ్ అనే ఒక foundation, INSEAD, and Cornell University, CARNELL. Global innovation index అనేది World Intellectual Property Organization. Intellectual property అంటే మేధో సంపత్తి, ఇన్నోవేషన్ అన్న సృష్టి. సో కాబట్టి అలా గుర్తుపెట్టుకోండి. Global innovation index is given by World Intellectual Property Organization. అయితే ఈ ఇన్నోవేషన్ ఇండెక్స్ ఏ బేస్ చేసుకుని ఇస్తారంటే దాదాపు 80 ఇండికేటర్స్ చూస్తారు. 80 ఇండికేటర్స్ అంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్లో నువ్వు ఎన్ని కొత్త అప్లికేషన్స్ చేసావు, కొత్త మొబైల్ యాప్స్ ఎన్ని కనిపెట్టావు, నీ కంట్రీలో టెక్నాలజీకి సంబంధించి కొత్త ఇన్నోవేషన్స్ ఏం చేసావు, స్టార్టప్స్లో ఎన్నెన్ని ఇన్నోవేషన్స్ వచ్చాయి, ఇట్లా మొత్తం 80 ఇండికేటర్స్ చూసి గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ ఇస్తారు. అయితే ఇక్కడ ఒక కంపారిటివ్ స్టడీ చేయాలి. ప్రపంచంలో కల్లా టాప్ వచ్చిన కంట్రీ స్విట్జర్లాండ్, తర్వాత స్వీడన్, తర్వాత US, Netherlands, UK, Finland, Denmark, Singapore, Germany. 10th పొజిషన్లో ఇజ్రాయెల్ ఉంది. 10th పొజిషన్లో ఇజ్రాయెల్ ఉంది.
అయితే ఇజ్రాయెల్ చాలా చిన్న దేశం. అంత చిన్న దేశంలో కనీసం చుక్క నీళ్ళు కూడా లేవు న్యాచురల్గా. అలాంటి దేశం ఇన్నోవేషన్లో 10th పొజిషన్లో ఉంది. దాదాపు అదే టైంలో ఇండిపెండెన్స్ వచ్చిన ఇండియా 52nd పొజిషన్లో ఉంది. ఇజ్రాయెల్కి ఇండియాని పోల్చుకుంటే కనుక ఇండియాకి అన్నిట్లో న్యాచురల్ రిసోర్సెస్ కానీ హ్యూమన్ రిసోర్సెస్ కానీ ఇవన్నీ ఇండియాకి ఎక్కువ. కాకపోతే ఇజ్రాయెల్ 10th position ఎలా ఉంది, ఇండియా 52nd position ఎలా ఉంది, ఇజ్రాయెల్ నుంచి ఇండియా ఏం నేర్చుకోవాలి, ఈ కంపారిటివ్ స్టడీ మనం చేయాలి. ఇజ్రాయెల్ని స్టార్టప్ నేషన్ అంటారు. అంటే సిలికాన్ వ్యాలీ తర్వాత ఎక్కువ స్టార్టప్స్ స్టార్ట్ అయ్యేది టెల్ అవీవ్లో. చాలా startups. Israel is also called as startup nation. ప్రపంచంలో సృష్టి సృజనాత్మకత ఎక్కడ ఉంది అంటే అది ఇజ్రాయెల్లో. ఒక చిన్న ఎగ్జాంపుల్, నోబెల్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు టాప్ ఇజ్రాయలీస్. ఎక్కువ మంది ఏ దేశం నుంచి ఎక్కువ మందికి నోబెల్ ప్రైజెస్ వచ్చాయంటే అది జ్యూస్ ఇజ్రాయలీస్ అన్నమాట. మనం చూస్తే చిన్న చిన్న టెక్నాలజీస్ నుంచి డ్రిప్ ఇరిగేషన్ నుంచి precision farming, USB drive and cyber security firewall, ఇలా ఏ చిన్న ఇన్నోవేషన్ తీసుకున్నా చాలా ఇన్నోవేషన్స్ మనకి ఇజ్రాయెల్ నుంచి వచ్చాయి. ఇజ్రాయెల్ తన సవాళ్ళు, తన దేశంలో తనకున్న సవాళ్ళని అవకాశాలుగా మార్చుకుంది. ఉదాహరణకి చుక్క నీళ్ళు లేని దేశం డీశాలినేషన్లో ఇప్పుడు టాప్ మోస్ట్ అనమాట. నీళ్ళు లేకపోయినా సరే ఉప్పు నీటిని మంచినీటిగా మార్చుకుని వాడుకునే శక్తిలో, అలానే చుక్క నీళ్ళు లేకపోతే డ్రిప్ ఇరిగేషన్ అంటే అతి పొదుపుగా నీళ్లు వాడుకుని పంటలు పండించడం, అలానే టెర్రస్ ఫార్మింగ్, కాంటియర్ ఫార్మింగ్ అంటే చిన్న ప్లేస్లో ఒక చిన్న రూమ్లో బోల్డంత పంట పండించే అవకాశం, తక్కువ స్థలం ఉంది కాబట్టి చాలా పంట పండించే అవకాశం, జనం తక్కువ ఉన్నారు కాబట్టి ఇజ్రాయెల్ పాపులేషన్ 8.5 మిలియన్ అంటే 85 లక్షలు. 8.5 మిలియన్ పాపులేషన్లో it have introduced compulsory conscription అంటే ప్రతి యంగ్ మ్యాన్, ప్రతి యూత్ ఇమీడియట్గా కంపల్సరీగా మిలిటరీలో పనిచేయాలి. దానివల్ల ఇజ్రాయెల్లో ప్రతి యంగ్ మ్యాన్కి ఆ కరేజ్, ఆ బ్రేవరీ, ఇన్నోవేషన్ వస్తుంది. ఆ మిలిటరీలో పనిచేసేటప్పుడు మీకు తెలుసు కదా, ఇజ్రాయెల్ చుట్టూ ఇజ్రాయెల్ శత్రు దేశాలు ఉన్నాయి. అలానే ఇజ్రాయెల్లో టెర్రరిజం అనే కాన్సెప్ట్ చాలా ఎక్కువ ఉంది. సో ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని సోఫిస్టికేటెడ్ మిలిటరీ టెక్నాలజీ తయారు చేశారు. దాన్ని ఎలా వాడాలో యూత్కి నేర్పించారు. అందరు యూత్ మిలిటరీలో ఉంటారు, అందరికీ టెక్నాలజీ ఎలా వాడాలో వచ్చు. దాంతో యూత్కి టెక్నాలజీ యాక్సెస్ ఎక్కువైపోయి వాళ్ళకి ఇంకా బెటర్గా వాళ్ళు థింక్ చేయటం, ఐడియాస్ క్రియేట్ చేయటం మొదలెట్టారు. ఇండియా ఎడ్యుకేషన్కి 4.6% ఆఫ్ జీడిపి ఖర్చు పెడితే ఇజ్రాయెల్ 7% పెడుతుంది. ఇజ్రాయెల్ ఎడ్యుకేషన్ పెట్టే 7%లో సగం పైగా దాదాపు 4.5% రీసెర్చ్కి వెళ్తుంది. ఇండియాలో కేవలం 0.7%. ఇండియాలో కేవలం 0.7% రీసెర్చ్కి వెళ్తే జీడిపిలో ఇజ్రాయెల్లో దాదాపు 4.5% రీసెర్చ్కి వెళ్తుంది. అలానే ఇండియా ఇజ్రాయెల్ పోలిస్తే మనం ఇజ్రాయెల్లో లేని అంటే పాపులేషన్ తక్కువ ఉన్నారు, కంపల్సరీ మిలిటరీ పెట్టారు. ఇజ్రాయెల్లో వాటర్ లేవు, అందుకనే డీసాలినేషన్ నేర్చుకున్నారు. మనిషికి కానీ దేశానికి కానీ ఎక్కడైతే సవాళ్ళు వస్తాయో అక్కడి నుంచే లెర్నింగ్ పాయింట్ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచే మనం నేర్చుకోవాలి స్టార్ట్ అవుద్ది. మనం తక్కువ ఛాలెంజెస్ వచ్చినాయి అనుకో మనం ఎక్కువ నేర్చుకోం. ఇజ్రాయెల్ తనకున్న కష్టాలనే తనకున్న సవాళ్ళనే అవకాశాలుగా మార్చుకుంది. అండ్ ఇజ్రాయెల్లో డొమెస్టిక్ మార్కెట్ చాలా తక్కువ. ఇజ్రాయెల్ ఏది తయారు చేసినా పక్క దేశంలో అమ్మాల్సిందే, ఏ టెక్నాలజీ అయినా పక్క దేశంలో అమ్మాల్సిందే, ఇజ్రాయెల్ ఎక్స్పోర్ట్ చేయాల్సిందే, ఇండియా అక్కడ చేసుకోలేము. కాబట్టి ఇజ్రాయెల్ డొమెస్టిక్ మార్కెట్ చాలా తక్కువ. సో ఇజ్రాయెల్ ఏం చేసింది, హైటెక్ టెక్నాలజీ నేర్చుకుంది. ఇప్పుడు ఫేస్బుక్ నుంచి, GOOGLE నుంచి, మీకు యాపిల్ నుంచి, హెచ్పి నుంచి, మైక్రోసాఫ్ట్ నుంచి చాలా రీసెర్చ్ ల్యాబ్స్, చాలా రీసెర్చెస్ ఇజ్రాయెల్ మీద ఆధారపడి ఉన్నాయి. ఇజ్రాయెల్ మీద ఆధారపడి ఉన్నాయి. అంతెందుకు నాస్డాక్లో రికార్డ్ అయిన కంపెనీస్లో అమెరికా, చైనా తర్వాత top most companies Israel companies. అమెరికాలో బెస్ట్ బ్రెయిన్స్ కూడా ఇజ్రాయెలీస్, జూయిష్ బ్రెయిన్స్. బెస్ట్ కంపెనీస్ కూడా ఇజ్రాయెల్ కంపెనీసే. అండ్ ఇజ్రాయెల్ భూభాగం అని తెలుసా, కేవలం 22,000 స్క్వేర్ కిలోమీటర్లు. ఏ పంటలు పండవు అక్కడ, కేవలం 22,000 స్క్వేర్ కిలోమీటర్స్. అక్కడ ఒక పంట కూడా పండదు. అండ్ హైటెక్ స్టార్టప్స్లో ప్రపంచంలోనే టాప్ ఇజ్రాయెల్, వరల్డ్లోనే టాప్ అనమాట. అండ్ ఇజ్రాయెల్ ఎక్స్పోర్ట్స్లో ఎక్కువ ఎక్స్పోర్ట్ చేసేది technology, hitech technology, hitech startups అనమాట. అలానే ఇజ్రాయెల్ సంబంధించి ప్రతి సైబర్ సెక్యూరిటీలో, ప్రతి దేశంలో ఉన్న సైబర్ సెక్యూరిటీ, ప్రపంచంలో సైబర్ సెక్యూరిటీ టెక్నాలజీలో 10% టెక్నాలజీ అమ్మేది ఇజ్రాయెల్ దగ్గర నుంచే. సైబర్ సెక్యూరిటీ టెక్నాలజీలో 10% కూడా ఇజ్రాయెల్ నుంచే. చుట్టుపక్కల ఏ దేశం సహకరించకపోయినా అంత ప్రతికూల వాతావరణంలో ఎప్పుడైనా ఏ దేశమైనా ఉత్సాహం ఎప్పుడో కోల్పోయేది. కానీ ఇజ్రాయెల్ ఏం చేసింది తెలుసా, the best investment I can make is on human capital. నేను ఏదైతే మంచి పెట్టుబడి పెట్టబోతున్నానో అది మానవుడి మేధో సంపత్తి మీద. సో ఇన్నోవేషన్ మీద ఇన్వెస్ట్ చేస్తుంది. అందుకే ఇజ్రాయెల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో టాప్ అయింది, ప్రపంచంలో top most country in innovations అయింది, ప్రపంచంలోనే ఎక్కువ నోబెల్ ప్రైజెస్ వచ్చాయి. దానిలో టెక్నాలజీ మీద ఫోకస్ చేసింది, న్యాచురల్ రిసోర్సెస్ మీద కాదు. ఎందుకంటే న్యాచురల్ రిసోర్సెస్ అనేవి దేవుడు ఇచ్చేవి, కానీ టెక్నాలజీ అనేది మనిషి క్రియేట్ చేసేది. సో దేవుడు అన్యాయం చేసిన ఇజ్రాయెల్కి ఇజ్రాయెల్ తనకు తను న్యాయం చేస్తుంది అనమాట. అంటే Israel change its own destiny, తన యొక్క తలరాతను తనే మార్చుకుంది. Israel water scarcity, agriculture development లేదు. అండ్ ఇజ్రాయెల్ ఇంకో పెద్ద ప్రాబ్లం నేషనల్ సెక్యూరిటీ. మీకు తెలుసు కదా Israel Palestine crisis, major problem national security అనమాట. కానీ అలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ ఇలాంటి ఇంత బాగుండటం చాలా గొప్ప విషయం. అండ్ ఇజ్రాయెల్ రూపాయి పెట్టుబడి పెడితే ఎడ్యుకేషన్లో దానిలో దాదాపు 45% అంటే 40% హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తుంది. మనం ఎక్కువ ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. ఇజ్రాయెల్ ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి దాటి టెర్షియరీ ఎడ్యుకేషన్, ప్రైమరీ సెకండరీ దాటి టెర్షరీకి వెళ్ళింది. అండ్ ఇజ్రాయెల్ యూనివర్సిటీస్ ఇప్పుడు వరల్డ్లోనే టాప్ మోస్ట్ పేటెంట్ అప్లికేషన్స్ చేసే యూనివర్సిటీస్ అనమాట. ఎడ్యుకేషన్లో అన్నిట్లో ఎడ్యుకేషన్లో Israel universities top, and Israel universities వరల్డ్లో టాప్ మోస్ట్ పేటెంట్ అప్లికేషన్స్ చేసే universities. So that is one other great thing about Israel. And India ఉందనుకోండి, ఇండియాలో ఫుడ్ ప్రాబ్లం ఉంది. మనం పంటలు పండిస్తున్నాం కానీ ప్రజలకు అందట్లేదు, కానీ ఆ పంటలు న్యూట్రిషియస్ ఫుడ్ దొరకట్లేదు. అలానే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అలానే ఇండియాకి శత్రు దేశాలు ఉన్నాయి. ఇండియాలో భద్రత ఉంది. చాలామంది అంటారు ఇండియా ఓవర్గా తన సొంత విషయాల్లో అంటే తన ప్రజల కోసం చీప్ కాస్ట్లో ప్రొడ్యూస్ చేసి దానిలో ఇన్నోవేషన్ ట్రై చేస్తుంది, దానివల్ల ఇండియా గ్లోబల్ లీడర్ కాలేకపోయిందని. కానీ ఇజ్రాయెల్ సేమ్ అలానే ప్రయోగం చేసి గ్లోబల్ లీడర్ అయింది. తన ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూ గ్లోబల్ లీడర్షిప్ సాధించింది. అంటే తన ప్రాబ్లమ్నే గ్లోబల్కి అమ్మింది, తన ప్రాబ్లంకి సొల్యూషన్స్ కనిపెట్టి అవన్నీ గ్లోబల్ లీడర్షిప్ కోసం బయటపెట్టింది. అలానే ఇండియా కూడా ఫస్ట్ ఇంటర్నల్ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే ఆటోమేటిక్గా తన ఇన్నోవేషన్తో ఇండియాలో ఉన్న సమస్యలు సాల్వ్ చేస్తే ఆటోమేటిక్గా ఇండియా కూడా ఈజీగా గ్లోబల్ లీడర్ అవుతుంది. ఇండియన్ యూనివర్సిటీస్ రీసెర్చ్ మీద ఫోకస్ చేయాలి, ఇండియన్ ప్రజలకి మోరేలు ఉండాలి. ఇంత మానవ వనరులు ఉన్న దేశం, ఇంత సహజ వనరులు ఉన్న దేశం, ఇంత కెపాసిటీ ఉన్న దేశం, ఇంత వాటర్ ఉన్న దేశం, ఇంత అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ ఉన్న దేశం, ఇంత స్కోప్ ఉన్న దేశం ఇంకా ఎందుకు ఇజ్రాయెల్తో పోటీ పడలేకపోతుంది, ఇన్నోవేషన్లో పైకి రాలేకపోతుంది? ఖచ్చితంగా ఇండియా 2222కి ఎలా కనీసం 3-4 సంవత్సరాల్లో ఇన్నోవేషన్లో టాప్ 10లో ఉండాలంటే మన యువత మారాలి, మన దేశం మారాలి, మన ప్లానింగ్ మారాలి. ఇది India Israel compare to study.